Welcome to Today Telangana news channel, which brings you the latestnews from time to time. Karimnagar crime news.
వడ్డీ వ్యాపారుల ఆగడాలకు బలైన దంపతులు. బెజ్జంకి మండల కేంద్రంలో డబ్బులు ఇప్పించి మధ్యలో ఉన్న పాపానికి నిండు ప్రాణాలు బలి. మధ్యలో ఉన్నందుకు డబ్బులు కట్టాలంటూ బెదిరింపులకు పాల్పడిన వడ్డీ వ్యాపారులు. దీంతో డబ్బులు కట్టలేక పరువు పోతుందంటూ జీవితంపై విరక్తి చెంది సూసైడ్ నోట్ రాసి గడ్డి మందు తాగి విగత జీవులైన వడ్లకొండ శ్రీహర్ష, అతని భార్య.
కొండ శ్రీనివాసు, గ్రామం దాచారం, బెజ్జంకి మండలం, జిల్లా సిద్దిపేట. నా కుమారుడు వడ్లకొండ శ్రీహర్ష బెజ్జంకిలో బట్టల రీనో బట్టల షాపు దుకాణం నడిపిస్తుండు. కోడలు రుక్మిణి, వీళ్ళిద్దరు కలిసి షాపు నిర్వహిస్తుండ్రు. ఈ మధ్యకాలంలో వాళ్ళ స్నేహితులు రావికంటి అభిలాషు ఆలియాస్ అభిషేక్ మరియు వంగల భూపతి రెడ్డి, పప్పుల రాజశేఖరు, శ్రీనివాస్, వీరు పల్లె అనిలు, వీరు ఐదుగురు కలిసి పల్లె అనిల్కు ఈ పై నలుగురు మా అబ్బాయి మధ్యవర్తి ద్వారా డబ్బులు తీసుకొని ఇవ్వకపోతే అది కూడా 10% చొప్పున తీసుకొని మా కొడుకు మధ్యవర్తిన ఉండి ఈ లావాదేవీలు జరిపిండు. ఈ మధ్య అనిల్ అనే వ్యక్తి
అంటే ఈయన మధ్యవర్తిగా ఉండి ఈయన ఏమైనా డబ్బులు తీసుకున్నాడా? కేవలం మధ్యవర్తిగానే ఉన్నాడా?
కేవలం మధ్యవర్తిన ఉండి డబ్బులు వాళ్ళకి ఇచ్చేపించిండు. తర్వాత ఇవి అనిల్ అంటే డబ్బులు కట్టకపోతే మా అబ్బాయి షాపుకు వచ్చి 16/12/2025 మంగళవారం రోజు సాయంత్రం 6 గంటల మధ్యన వచ్చి ఆ నలుగురు భూపతి రెడ్డి, అభిషేకు, పుప్పాల శ్రీనివాస్, రాజశేఖరు, పప్పుల రాజశేఖరు, శ్రీనివాసు, ఈ నలుగురు వచ్చి మా అబ్బాయిని బెదిరించి, మిమ్మల్ని సంపదవాన్ని బెదిరించి 16 తారీఖు బెదిరించి షాపుకి వచ్చారు.
ఎప్పుడు? 16 తారీఖు ఇక్కడ షాప్కి వచ్చారా ఇంటికి?
షాపుకి వచ్చి బెదిరించి ఒంటరిగా రమ్మని బయటకు తీసుకుపోయినరు. వాళ్ళు కార్లో పోయినరు. తర్వాత ఈయన బైక్ మీద పోయిండు. తర్వాత అక్కడ ఏం బెదిరించారో తెలియదు. వచ్చిన తర్వాత నిన్న రాత్రి మబ్బులు, ఈరోజు ఉదయం మబ్బుల వాళ్ళు సూసైడ్ నోట్ చేసుకోవడం జరిగింది. ఈ విషయాలన్నీ నాకు సూసైడ్ నోట్ చేస్తే నోటు చదివితేనే నాకు అర్థమైంది. అలాగే నాకు మా పాప తన కుమార్తె హరిప్రియ కూడా క్రిటికల్గా ఉన్నది.
అంటే వీళ్ళు ఏం తాగిర్రు?
గడ్డి మందు తాగిండ్రు, పారాక్యూట్.
పాప కూడా తాగిచ్చారా?
పాప కూడా తాగిచ్చిండని అనుమానం ఉన్నది తప్ప తాగిచ్చిండా తాగలేదని తెలియదు. చికిత్స నిమిత్తము సిద్దిపేట సివిల్ హాస్పిటల్కి పంపించినాము. అక్కడ అబ్జర్వేషన్లో ఉన్నది. ప్రస్తుతానికైతే ఏమి ప్రమాదం లేదని చెప్పారు. 24 గంటల అబ్జర్వేషన్లో ఉంటే తెలుస్తుంది. ఇప్పటివరకైతే అయింది. మా పాప ఆరోగ్య పరిస్థితి కూడా కొంచెం అదే ఇదే ఉన్నట్టు ఉన్నది.
ఇప్పుడు తీసుకున్న వాళ్ళు ఈయనకు మీకు ఏమన్నా చుట్టాలు అవుతారా, లేదంటే ఈయనకు
స్నేహితులు, కేవలం స్నేహితులు మాత్రమే.
కేవలం స్నేహితులు మాత్రమే?
ఇందులో ప్రాణ స్నేహితులు వాళ్ళు అభిషేక్ అనేటోడు కూడా దగ్గర బంధువు, దగ్గర స్నేహితుడు కుమ్మటాయన ఆయనే ఈ రోజు షాపులో ట్రాన్సాక్షన్ అంటే బట్టలు అమ్ముతాం కదా, ఆ డబ్బులు వచ్చినాయి కూడా మిత్తి కిందికి అంటే వడ్డీ కిందికి రోజు రోజు తీసుకుపోతున్నాడు.
అంటే ఇప్పటి వరకు మీ అబ్బాయి ఎన్ని కట్టిండు డబ్బులు?
ఆ విషయం మాకు తెలియదు. అది అసలు ఆ విషయం కొంత డబ్బు పే చేసిన సూసైడ్ నోట్లో ఉన్నది.
అంటే కొంత డబ్బు పే చేసినట్టుగా తెలుసా?
అదే విషయం మీకు నేను క్లియర్ చెప్తున్నా. తీసుకున్నా కూడా వచ్చి అరేంజ్మెంట్ చేసుకుంటా, బదనాం చేసుకుంటా, ఇజ్జత్ తీసుకుంటా ఉంటే అవి మనస్పర ఆయన తనకు హట్ అయ్యి సూసైడ్ చేసుకున్నారు.
కట్ అయింది. అంటే ఈ వ్యవహారం అంతా ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది?
దాదాపు మాకైతే తెలియదు. వాళ్ళ మధ్యన వాళ్ళ స్నేహితుల మధ్యన జరుగుతున్న విషయము. ఆ ట్రాన్సాక్షన్ మొత్తం ఏం జరిగిందో, ఏం కథనో, లోపల ఏమున్నాయో, లేకపోతే వాళ్ళు బెట్టింగ్ పెట్టిరా, లేకపోతే ఏం చేసిర్రు, లావాదేవీలు మాకు ఏం విషయం తెలియదు. మధ్యవర్తి మాత్రం తను ఉన్నాడు, శ్రీహర్ష అయితే మాత్రం ఉన్నాడు.
తీసుకున్న వాళ్ళ వివరాలు ఏమన్నా తెలుసా? వాళ్ళు ఏమంటున్నారు ఏంటిది?
తీసుకున్న వాళ్ళ వివరాలు అదే పల్లె అనిలు ఆ విషయం అయితే ఏం వాళ్ళు చెప్పుకున్నట్టు ఉన్నది.
అదే మేము తీసుకున్నాం, మేము ఇస్తాం, నువ్వెందుకు చనిపోతావు అన్నట్టు.
కానీ ఈ సూసైడ్లో నోట్లో మాత్రము అన్ని ఇచ్చినాము, వీళ్ళు నన్ను ఇబ్బంది పెడితే నేను ఇస్తా అన్న కూడా నేను మధ్యవర్తిగా ఉన్నా, నేను డబ్బులు తీసుకోలేదు కదా, నేను ఇప్పిస్తా అని చెప్పినా కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నా విషయము ఆ సూసైడ్ నోట్లో పెట్టుకున్నాడు.
ఇప్పుడు తీసుకున్నది వేరే వాళ్ళు అయితే ఈయన ఎందుకు కడతాడు?
మధ్యవర్తి ఉన్నాడు. మధ్యవర్తి ఉండి వాడు
అంటే తీసుకున్న వాళ్ళు ఇవ్వట్లేదా?
ఇవ్వకపోతేనే తనను ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు.
అంటే తనకు ఇల్లు జాగా ఏం లేదా?
ఉన్నాయి కానీ అతని కారు ఉన్నది, కారు కూడా వాళ్ళ దగ్గర ఉంచుకున్నారట. అవి ఓంగా కూడా డబ్బులు రావడం లేదు.
కారు ఎవరిది?
అనిల్ అన్నట్టు అయినది తీసుకున్నాడు, డబ్బులు తీసుకున్న అన్నట్టు కూడా కారు వీళ్ళ దగ్గర పెట్టుకొని డబ్బులు ఇంకా వస్తుంటాయి కదా, అవి ఇత్తలేరు అని చెప్పి డబ్బులు అడగడానికి ఇలా డబ్బులు ఇత్తలేరు బాగా టార్చర్ పెట్టినాడు.
డబ్బులు తీసుకున్నారు. సో ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
నేను నా కొడుకు కోడలు వాళ్ళిద్దరు చనిపోయినరు, తనకు న్యాయం జరగాలి. పాప 2.5 సంవత్సరాలు ఉన్న పాప, తనకు అమ్మా నాన్న తెలియదు, వాళ్ళ జీవితం ఎట్లుంటుంది. మేము కూడా నా జీవితం 57 సంవత్సరాలు, నా పరిస్థితి ఎట్లుంటుందో, పాప జీవితం ఎట్లా జరగాలి, దాని గురించి నాకు గవర్నమెంట్ కానీ మీ మీడియేటర్స్ కానీ మీ పాత్రికేయులు కానీ ఎవరైనా నాకు సాయం చేసి ఆ పాపకు న్యాయం జరిగేటట్టు చేయాలని మా అభిమతం.
అమ్మా ఎవరు వాళ్ళు?
వాడు పల్లానీలు తోటపల్లి అబ్బిగాడు, ఇంకొక ముగ్గురు ఎవరో వాళ్ళ పేర్లు నాకు తెలివై.
అంటే వాళ్ళు నాకు ఎప్పటి నుంచి దోస్తులు? మీకు
వాడు పల్లానీళ్ళు కాడ ఓ సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది. మా దోస్తాను అద్దు కొడుకు అని చెప్పిన నేను. ఈ అబ్బిగాడు ఎప్పటి నుంచో ఫ్రెండే, వాని అవ్వ కడుపు కాల లంచ కొడుకు చేసాక నా కొడుకు పానం నా కోడలు పానం తీసిర్రు.
వాళ్ళని అడిగితే ఏం చెప్పిర్రట? ఏమన్నా చెప్పిండా?
ఏం చెప్పలే నా కొడుకు, నాకేం చెప్పలే. నా పరువు పోతుంది, మా అమ్మ నాన్నకు నేను ఎట్లా చెప్పుకోవాలనుకోని వాడు పానమే తీసుకున్నాడు. వాడు పరువు కోసం పానం తీసుకుంటాడు. పైసలు నేను ఒకరి దగ్గర తెచ్చి వానికి ఇస్తే కడతలేనైతే
అయితే మధ్యవర్తిగా ఉన్నాయన ఆయన ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ దగ్గరికి పోయి అడగాలి కదా. సో అది అడగకుండా ఎందుకు సూసైడ్?
అడిగటోడే వాడు ఒక కారు తెచ్చిచ్చిండట, ఇది కుడదబెట్టమని.
కుదబెట్టమన్నా లంచ కొడుకులు ఇనలేదట. ఎందుకు ఒప్పుకున్నారా, నువ్వు కట్టవు లేకుంటే సావురా అన్నారట. నా కొడుకు నువ్వు మందు తాగి సావు బతకకురా అన్నారట. అందుకే నా కొడుకు నా కోడలు ఈ పని చేసుకున్నారు.
ఎవరన్నారు ఇది?
ఈ లంచ కొడుకులు, పైసలు ఇచ్చిన లంచ కొడుకులే, పైసలు ఇచ్చిన లంచ కొడుకులు.
పేర్లు ఏమన్నా చెప్తారా?
వాళ్ళ పేర్లు నాకు తెలివై, ఇద్దరు పేర్లే తెలుసు. పేపర్లో రాసిండు నా కొడుకు. నా మనవరాలు అనాథం చేసిండ్రు, పేపర్ పోలీసులు తీసుకున్నారు.
ఆ పేపర్ ఉందా అమ్మా?
నా మనవరాలను అనాథం చేసిండ్రు. నా మనవరాలు ఎట్లా?
అమ్మ, మీకు ఏం తెలుసు?
ఓ అయ్యా, నా కొడుకులు నా కోడళ్ళు
మీకు వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఎవరు, అది ఏమన్నా తెలుసా మీకు? ఎవరమ్మా?
తోటపల్లి అనిలు, ఆ తోటపల్లి అభిలాష్ ఆడు అభి,
ఉమ్,
పల్లానీలు
ఆ పల్లె అనిల్ గాడేమో దాసారం ఆడు అనికే కొట్టిండట పైసలు.
ఉమ్, ఉమ్,
ఓనాడు గిట్ల చేస్తారు అన్న నేను బతకరాయే గిట్ల ఊకే ఫోర్స్ చేస్తాడంటే ఈయన వేయండట.
ఉమ్,
పోయిన పాపానికి నువ్వు సురిటుండురా నువ్వు సురిటుండురా అని ఈయన చెక్కులు తీసుకున్నాడట.
ఉమ్.
నువ్వు ఉంటేనే నేను అన్ని ఇడిపిస్తా అంటే సరే తీరా నేను ఉంటాను అన్నాడట. ఉన్న పాపానికి నలుగురు వచ్చి నా అల్లును నా బిడ్డను మీరెందుకు
కొడుకును రోజు టార్చర్ చేసుడే.
ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఇచ్చిన వాళ్ళు అభిలాష్ అంటే డబ్బులు ఇచ్చిండు.
అని అభిలాష్ డబ్బులు ఇచ్చిండు.
తీసుకున్న వాళ్ళు
అనిలు,
పల్లా నీళ్ళు తీసుకున్నాడు.
అనిలు. ఈ అభిలాష్ ఎక్కడైనా
పల్లె అనిలు, ఈ తోటపల్లి కరీంనగర్లో ఉంటాడు ఆడు,
తోటపల్లి తోటపల్లి కాడ ఉంటాడు వాళ్ళ అమ్మ కడుపుగాల.
అంటే ఆయన ఫైనాన్స్ వ్యాపారమా?
ఫైనాన్స్ వ్యాపారం చేస్తాడు.
ఈ తీసుకున్న వాళ్ళు డబ్బులు ఏం చేసిర్రు?
తెలియదు మాకు, మాకెట్లా తెలుస్తుంది, మాకేందో తెలుసా.
వాళ్ళు ఏం చేసుకున్నారు? నా కొడుకునైతే ముంచిండ్రు, నా కొడుకునైతే సావగొట్టిండ్రు.
అంటే ఇప్పుడు వీళ్ళని ఏ రకంగా ఇబ్బంది పెట్టిర్రు డబ్బులు ఇవ్వాలని?
అయ్యా
ఆడు కట్టకపోతే నువ్వు కట్టు ఎందుకు బతికినవరా అని వాళ్ళ షాప్ ఉంది, బట్టల షాప్ కాడికి వచ్చారు.
నువ్వు కట్టాలని రోజు టార్చరే, రోజు ఫోన్లు చేసి సావగొట్టున్నారట నా కొడుకును.
నా అల్లుడు చెప్పలే, నా బిడ్డకు కూడా నా అల్లుడు చెప్పలే.
వాళ్ళు చెప్పుకోలేక చచ్చిండ్రు,
వాళ్ళు అచ్చుట్ల తెలిసింది. తెలిసినాక నా బిడ్డకు నేనే చెప్పిన.
వాళ్ళు
నా బిడ్డ
మీ కూతురు ఏమన్నా ఫోన్లో ఇట్లా చెప్పేదా ఇట్లా టార్చర్ అవుతుంది?
చెప్పుకోలేక నా కొడుకు కోడలు మందు తాగి చచ్చిండ్రు.
లేదు లేదు.
అయ్యా నా కొడుకు పరువు పోతుందని పానం నీది.